ఆరు ఆరు రోజులండి. శాసనసభ కార్యకలాపాలు జరిపిన సమయం ఇరవై ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలు. అదేవిధంగా మౌలికంగా సమాధానం ఇవ్వబడిన నక్షత్రం గుర్తు ప్రశ్నలు ముప్పై ఆరు, సభలో సమాధానం ఇవ్వబడిన స్వల్ప వ్యవధి ప్రశ్నలు ఒకటి, ముఖ్యమంత్రి గారు చేసిన ప్రకటనలు మూడు, ప్రవేశపెట్టిన బిల్లులు రెండు, ఆమోదం పొందిన బిల్లులు రెండు, సభ్యులు చేసిన ప్రసంగాలు అరవై ఎనిమిది, మూడు నలభై నాలుగవ నియమం క్రింద ప్రశ్నలు ఒకటి. మీ అందరికీ వివరాలు తెలియజేస్తున్నాను. అదే సభలో ఉన్నటువంటి వివిధ పార్టీల తాలూకు బలాలు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ నూట ముప్పై ఐదు, జనసేన పార్టీ ఇరవై ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు, భారతీయ జనతా పార్టీ ఎనిమిది, మొత్తం టోటల్ నూట డెబ్బై ఐదు. సభను నడిపించడంలో నాకు సహకరించినటువంటి సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సభ అంగీకారంతో పదహారవ శాసనసభ తొలి సమావేశాలను నిరవధికంగా వాయిదా వేస్తున్నాను.